ఇది కొత్తూరు సెంటర్ అండి. ఇది
కొత్తూరు సెంటర్ నాలుగు రోడ్ల జంక్షన్ అండి. ఇప్పుడు మన జీప్ కనపడుతుంది కదా, మనం అటైతే వెళ్ళాలి. ఇలాగైతే కాకినాడ అయితే వెళ్ళిపోతాయండి బస్సులు. ఇదిగో కాకినాడ బస్సు, కాకినాడ రోలపాలెం నుంచి కాకినాడ అయితే వెళ్తుంది బస్సు. మనమైతే ఈ నాలుగు రోడ్ల జంక్షన్, మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి.
ఇది జంక్షన్ ఏంటిది? కొత్తూరు సెంటర్. అంటే ఇప్పుడు కోనసీమలోకి వస్తుంది కదా, కోనసీమ అండి. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొత్తూరు జంక్షన్ అన్నమాట. ఇది కొత్తూరు నాలుగు రోడ్ల జంక్షన్. ఆ కొత్తూరులో fish market అయితే తీయడానికి వచ్చాం. ఆదివారం ఈవేళ ఆదివారం ఆదివారం మార్కెట్ అయితే జరుగుతుంది. ఆ మార్కెట్ అయితే తీయడానికి వచ్చాం అన్నమాట. కొత్తూరు జంక్షన్ అన్నమాట. ఇది fish market అయితే ఉంది. అంటే ఎన్నో లేవు, చిన్నగానే ఉన్నాయి, ఒక నాలుగెన్నో ఉన్నాయి. మీకైతే చూపిస్తాను చూడండి. అమ్మా ఈ ఈ చేపలు ఏంటమ్మా ఇవి?
అమ్మ ఎర్రమేళ్ళంటే శీలావతులు బొచ్చులు చెరువు అండి.
ఐదు గోదావరియా చెరువియా? అన్ని చెరువియా. ఓకే. ఏంటి ఇప్పుడు ఆ చేప చెప్పు, ఏంటిది?
ఎర్రమేనండి
ఎర్రమేను. ఎంతది?
చేప అంటే వందకి ఇచ్చాను.
వంద రూపాయలు. ఇయ్యమ్మా
అవి జత రెండు నూట యాభై రెండు వందలకి
జత నూట యాభై రెండు వందలకి అయ్యి. ఇవి అవన్నీ కూడానే జత నూట యాభై రెండు వందలు.
అంతే అండి, అంతే.
ఇయ్యమ్మా
అదేనా అంటే అలాగే నూట యాభై, అది మూడు యాభై అండి బొచ్చండి.
ఇప్పుడు ఈ చేప ఎంత? నూట యాభై రూపాయలు. ఇదమ్మా మూడు యాభై. ఏంటిది బొచ్చా? బొచ్చు పెరిగి. ఇది బొచ్చే. ఇది ఎంతమ్మా?
అది మూడు వందలు అండి.
మూడు వందలు. ఇది మూడు వందలు.
అంతే అండి.
ఈ
ఇది రెండు వందలు చెప్తున్నానండి, నూట యాభై
నూట యాభైకి ఇస్తావు ఒకటినే. ఈ బొచ్చు ఎన్ని కేజీలు ఉంటది?
అంటున్నాను, నాలుగు యాభై చెప్తాను.
బొచ్చు వచ్చి రెండు కేజీలు వస్తుందా?
వస్తుంది.
రెండు కేజీలు వస్తుంది. అంటే ఇప్పుడు ఎంత ఇస్తా ఫైనల్?
ఫైనల్ అంటే మూడు వందలు మూడు యాభైకి ఇచ్చాను.
మూడు వందలు మూడు యాభైకి ఇస్తా. ఈ రైలు
రెండు పోలు రెండు వందలండి.
రెండు పోగులు కలిపి రెండు వందలా? ఏంటి ఈ రైలు? గోదావరియా చెరువియా?
చెరువు రేలు
చెరువు రైలు అయ్యి కూడానే. చాకరయ్య కదమ్మా, చాకరయ్య. కొత్తూరు జంక్షన్ అంటే ఇదే కదా ఇంకా మొత్తం.
అదే
ఓకే.
మేము ఎక్కడ
చేపలు ఏంటివి?
శీలావతులండి,
చిలావతులు. ఆ ఏంటి గోదావరియా చెరువియా?
చెరువు అండి,
అన్ని చెరువియా. ఇప్పుడు ఈ ముక్కలు ఏంటమ్మా ఇవి?
శీలావతి ముక్కలండి.
శీలావతి ముక్కలు. ఎంతమ్మా పోగొచ్చి?
వంద అండి, రెండు ఓటాలండి.
ఇప్పుడు అవి ఒకటే రెండా? రెండు ఓటాలు అంటే రెండు వందల పోగొచ్చి.
ఓటా వంద అండి,
ఓట వంద అంటే రెండు కలిపి రెండు వందలు.
రెండు వందలండి.
ఓకే. ఇప్పుడు ఈ చేప జత వంద.
జత వంద అండి.
ఈ కవర్ తీయమ్మ ఒకసారి.
ఈ మూడు వంద అండి,
ఈ మూడు చేపలు వంద. ఈ మూడు పరుగులు వంద రూపాయలు.
వంద అండి.
ఏంటి శిలావతులే కదా అమ్మా? మూడు పరుగులు వంద రూపాయలు. ఇయ్యమ్మా
ఈ జత వంద అండి,
జత వంద రూపాయలు. ఇయ్యమ్మా
వంద అండి. ఇది ఇది రెండు వందలండి.
అది వంద, ఇది రెండు వందలు. ఇయ్యమ్మా నూట రూపాయలు, నూట యాభై.
ఇది నూట యాభై, నూట యాభై అండి.
ఇయ్యమ్మా ఈ పెద్దది రెండు యాభై.
ఇది రెండు యాభై అండి.
ఆ పక్కదే నూట యాభై.
ఇది నూట యాభై అండి. ఇది వంద అండి.
ఇది వంద రూపాయలు శిలావతులు.
ఈ రొయ్యలమ్మా
రొయ్యలు రెండు పోగులు వందండి.
రెండు పోగులు వచ్చి వంద రూపాయలు. అవి నాలుగు పోగులు ఇట్టావా?
నాలుగు పోగులు అండి, రెండు వందలండి.
రెండు వందలు అంటే పోగొచ్చి యాభై రూపాయలు.
అదే అంతే.
పోగొచ్చి యాభై రూపాయలు. పోగొచ్చి యాభై రూపాయలే.
ఇంకా కానీ వేస్తామండి.
ఇంకా ఎత్తావు. ఈ కోసిన చేప ఏంటమ్మా?
బొచ్చండి
బొచ్చు. ఎంతకేసావమ్మా అది?
మూడు వందలకి వేసాను.
మూడు వందలు. అన్ని ముక్కలు వచ్చినాయా మొత్తం బొచ్చుకి?
రెండు కేజీలకి ఎక్కువ ఉందండి.
రెండు కేజీలకి ఎక్కువ ఉంది, మూడు వందలకి వేసావే. ఓకే, కవర్లు వేసి చూడ కూడా దాంట్లోదేనమ్మా.
దాంట్లో.
మూడు వందలు.
బాగున్నాయండి ఇక్కడ చెరువు చేపలు ఇవన్నీ కూడా. చెరువు చేపలు అయినా కూడా అన్ని ఫ్రెష్గా అయితే ఉన్నాయి చేపలు. మార్కెట్ అయితే బాగుందండి. ఇది కొత్తూరు మార్కెట్, చేపల మార్కెట్.
చేపలు ఏంటమ్మా ఇవి?
కిలో
శిలావతులు. చెరువుయేనా?
పెరిగియండి
చెరువు. చెప్పమ్మా ఒకసారి ఈ రేట్లు చెప్పమ్మా. ఎంతమ్మా ఈ చేపలు ఇవి? ఒకటి ఒకటి చెప్పు.
చేపలు
చేప వంద రూపాయలు ఇవన్నీ. ఇయ్యి
మరి అలా ఎలా చెప్తామండి?
ఇది శిలవతే కదా.
చేపండి
ఇప్పుడు ఎంత? మూడు వందలు. ఇది మూడు వందలు. ఇదమ్మా రెండు వందలు.
రెండు వందలు,
ఇయ్యి ఇవి వందలు.
వందండి,
ఇయ్యి మూడు
మూడు రెండు వందలండి,
మూడు రెండు వందలా? ఓకే. ఈ రొయ్యలు
వంద రూపాయలు
ఇది వంద రూపాయలు. పప్పు ఒలిసింది వంద రూపాయలు.
పప్పు వంద వంద రూపాయలు, అది ఎనభై.
ఇదమ్మా ఎనభై రూపాయలు. ఓకే. వస్తారు. కొత్తూరు సెంటర్ లో అండి చేపల మార్కెట్లు అయితే మూడు చేపల మార్కెట్లు అయితే ఉన్నాయి. దూరం దూరంగా ఉన్నాయన్నమాట. అక్కడ కొంచెం కొంచెం డిస్టెన్స్ అయితే పాటించారు. కొంచెం కొంచెం దూరం దూరంగా ఉన్నాయి. ఇప్పుడైతే మన కొంచెం ఎదరే పెదపాల్ల ఉంది, ఆ చింతలూరు పెదపాల్ల. అక్కడైతే చేపల మార్కెట్లు ఉన్నాయి, అవి కూడా తీద్దాం. కొత్తూరు జంక్షన్ లోనే chicken కొట్టు mutton కొట్టు అయితే ఉందండి. అక్కడే చేపల మార్కెట్ పక్కనే ఉంది ఇది కూడా. మీరు చూడొచ్చు. Chicken mutton. Brother mutton ఎలా బ్రదరు?
ఎనిమిది వందలు సార్.
ఎనిమిది వందలు కేజీ. మేక అయితే పోతైతే పోతైతే వెయ్యి వెయ్యి రూపాయలు.
పోతే వెయ్యి రూపాయలు సార్.
మేక అయితే ఎనిమిది వందలు. బాయిలర్ అయితే బాయిలర్ అయితే కేజీ రెండు వందలు.
రెండు వందలు సార్.
ఫారెన్ అయితే
పారు వద్దండి, కోడి నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై కేజీ అండి.
కో కోడొచ్చి నూట నూట ఎనభైయా? అంటే కేజీ ఎంత పడుతుంది?
నూట రెండు వందలు పడుతుంది.
రెండు వందలు పడుతుంది కేజీ. బాయిలరు ఫారెన్ కూడా ఒకటే రేటు, ఒకటే రేటు.
ఒకటే రేట్ అండి.
ఓకే.
ఓకే, ఇప్పుడు chicken కొట్టు అయింది కదా. ఇప్పుడు పెదపాల్ల, పెదపాల్ల ఈ కొత్తూరు జంక్షన్ ఎంతో దూరం కదండి, జస్ట్ అలా రెండు అడుగులైతే పెదపాల్ల అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ నుంచి. బాబాయ్ chicken ఎలాగ బాబాయ్?
నూట అరవై రూపాయలు అండి కేజీ.
నూట అరవై రూపాయలు. బాయిలరా? ఫారెన్ అయితే రెండు వందలు.
కారం అయితే రెండు వందలు.
ఇప్పుడు ఇది కొత్తూరేనా మొత్తం?
ఇది అంతా కొత్తూరండి, ప్రాబ్లం లేదు.
ఇదంతా కొత్తూరే.
పెదపల్లి
ఇప్పుడు ఎదర fish market ఉంది కదా, అది ఏ ఊరికి వస్తుంది?
అది చింతలూరు వస్తుందండి.
చింతలూరా? అంటే చింతలూరు పెదపాల్ల,
పెదపల్లి చూడండి ఇంకా అంతాను.
ఇది చింతలూరే అండి.
ఇది చింతలూరే అంటే కొత్తూరు జంక్షన్.
అది అదైతే అది చింతలూరే అండి.
ఇప్పుడు ఇప్పుడు ఆ జంక్షన్ ఇదే కదా, పక్కనే కదా, అంటే మొత్తం అంతా చింతలూరే. ఇప్పుడు కొత్తూరు జంక్షన్ అన్నా చింతలూరులోదే.
కొత్తూరు సెంటర్ అంటే ఏం లేదు ఊరు అంటే ఇదంతా అప్పుడు ఊళ్ళో అయ్యి కదండి.
ఆ
ఇది కొత్తగా ఏర్పడిన సెంటర్ కాబట్టి కొత్తూరు సెంటర్ అంతే.
అంతే, ఊరేమి లేదు, ఓన్లీ చింతలు.
అంటే తప్ప కొత్తూరు అనేది ఊరేం లేదు. ఇది చింతలూరు వస్తుంది, అది పెదపాలమే వస్తుంది, అదేమో అలా వస్తుంది అనమాట. కాబట్టి కొత్తూరు సెంటర్ అంతే.
కొత్తగా ఏర్పడింది కాబట్టి కొత్త కొత్తూరు సెంటర్ అంటారు పూర్వం.
అప్పుడు పూర్వం పూర్వం డెబ్బై డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితమే
అంటే ఇప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాల క్రితం, డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితం. ఆ అంటే ఆ జంక్షన్ మాత్రమే కొత్తూరు జంక్షన్, ఇది కొంచెం ఎదరికొస్తే చింతలూరే.
అంతే.
ఇదంతా అది కూడా చింతలూరులోదే.
చింతలూరు అండి, అది ఆలమూరు సంబంధించి
ఈ చింతలూరు ఈ పక్కదే, ఆ పక్క ఆ పక్కది
ఆ
ఆలమూరు అండి.
పెదపళ్ళ,
ఆ రోడ్డుకి పక్కదే చింతలూరు,
ఆ పక్కది ఆలమూరు అండి.
ఆ పక్కన ఆలమూరు, అక్కడి నుంచి
ఆ పక్కద ఆలమూరు,
ఆ కాలేజీ ఆలమూరు అండి.
మళ్ళీ పెదపళ్ళ.
ఆ పక్క నుంచి పెదపాల్ల. ఓకే ఓకే,
నేను ఆ పక్కన మళ్ళీ వెళ్తే ఇది మన ఏంటిది కాలువచర్ల.
కళాశాల,
కల్వచర్ల.
ఏం లేదు ఇంట్లో.
ఓకే.
అంటే అప్పుడు పూర్వం
ఈ కాలేజీ ఆలమూరుకి సంబంధించిందండి.
ఆ చూసారు కదా ఈ జంక్షన్ అయితే.
ఇదంతా పూర్వం ఏంటంటే
ఇప్పుడు ఇది అయితే కొత్తూరు అంటండి. రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డుకి అవతల కొత్తూరు, ఆ పక్కదేమో ఆలమూరు, ఇంకొంచెం మనం బ్యాక్ సైడ్ ఉంది కదా కొంచెం రోడ్డుకి అవతల, అదైతే పెదపాల్ల. చింతలూరు ఇదంతా కూడా చింతలూరులోదేనంట. చూడొచ్చు, జస్ట్ మూడు రోడ్ల జంక్షన్ లోనే. మనం కొంచెం ఇప్పుడు వచ్చి చూసాం, మనకు కనపడుతుంది వెనకాల, అదైతే కొత్తూరు జంక్షన్. జంక్షన్ తీసాం కదా, అదే పక్కనే ఇక్కడ ఇది కూడా జంక్షన్ కూడా. అయితే మనం పెదపాల్ల వచ్చాం. పెదపల్లకి దానికి అర కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇప్పుడు ఆ రోడ్డుకి అవతల ఉన్నదేమో చింతలూరు అంట. ఇప్పుడు షాపులు ఉన్నాయి కదా, ఇవి అయితే పెదపాల్ల. ఇప్పుడు నేను తీసే షాపులు అయితే పెదపాల్ల. ఇది పెదపాల్ల. ఎలాగా chicken రేటు?
కిలో రెండు వందలు,
బాయిలర్ రెండు, బాయిలరా? బాయిలర్ రెండు వందలు, ఫారం ఫారం రెండు వందలు, రెండు సేమే.
ఫారం రెండు వందలు.
ఓకే, సెంటర్ అయితే బాగుందండి. chicken కొట్లు mutton కొట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి, మీకు చూపిస్తాను. తమ్ముడు ఎలాగా ఈ రేటు?
కేజీ రెండు వందలు,
బాయిలర్ ఫారెన్ అయితే
నూట అరవై.
నూట అరవయా? నూట అరవై.
అనే మేక మాసం ఎలాగా?
కేజీ ఎనిమిది వందలు,
కేజీ ఎనిమిది వందలు మేక. ఇదైతే పోతే అయితే
తొమ్మిది వందలు,
తొమ్మిది వందలా? ఓకే బ్రదరు, కేజీ ఎలాగా బాయిలరు?
రెండు వందలండి.
కేజీ రెండు వందలు. అదే ఫారెన్ అయితే
లైవా వంద,
లైవ్ అయితే వంద. అదే మా మాసం అయితే రెండు వందలా?
రెండు వందలు.
ఆ రెండు సేమే.
లైవ్ మీద డబ్బులు ఉంటుందండి.
ఆహా ఆహా లైవ్ వంద ఉంటే
chicken రెండు వందలు,
అదే మాసం రెండు కేజీల లెక్కన అయితే వంద రూపాయలే అంటున్నారు, రెండు వందల వందలే బాయిలేరు.
మాసం అయితే రెండు వందలండి.
ఇదే
లైవ్ లైవ్ అంటే బతుకున్న కోడి వంద రూపాయలు, వంద రూపాయలు లైవ్ వంద, నెట్ రెండు వందలు.
ఉన్న కోడి లైవ్ ఫారెన్ నెట్ రెండు వందల మాసం. బాయిలేరు ఫారెన్ అయితే
బాగాలేరండి అది. ఫారం అయితే లైవ్ వంద, సేమ్ సేమ్ రెండు ఒకటి రేట్ అండి,
అదే అడుగుతున్నాను, రెండు ఒకటి రేటు.
రెండు ఒకటి రేట్ అండి.
మనకు కనపడేదంతా కూడా చింతలూరు అండి. ఇదంతా కూడా చింతలూరు పెదపాల్ల. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి.
బ్రదర్ mutton ఎలాగా? కేజీ ఎనిమిది వందలా? పోతైతే పోతైతే తొమ్మిది వందలు. అనే కోడి ఎలాగా మాసం రేటు?
కేజీ రెండు వందలండి ఇప్పుడు.
కేజీ రెండు వందలు బాయిలరు. ఫారెన్
పార నూట ఎనభై కోడి.
నూట ఎనభై కోడి. మాసం అయితే
మాసం ఏంటంటే మాసం అంతే, మాసం అయితే
ఒకటి నూట ఎనభై కోడి లెక్క. ఓకే, కోడి ఇచ్చేస్తారు ఇంకా కేజీ లెక్కన తుయ్యరు, ఇంకా తుయ్యరు ఇంకా అంటే ఇంచుమించుగా కేజీ ఉంటుందా?
కేజీ పావు కేజీ
కేజీ పో కేజీ ఉంటది. కోడిని ఇచ్చేస్తారు వంద రూపాయలు. ఎంత? నూట ఎనభై రూపాయలు. నూట ఎనభై రూపాయలు. ఓకే ఓకే బాబాయ్ ఎలాగా chicken?
రెండు కేజీ రెండు వందలు సార్.
బాయిలర్ అయితే ఎంత కేజీ?
బాయిలర్ రెండు వందలండి, నూట అరవై అండి, నూట అరవై అండి.
ఫారెన్ అయితే నూట ఎనభై, నూట అరవై. ఏం చెప్పు బాబాయ్,
రేట్లు తగ్గినా వ్యాపారం లేవండి.
రేట్లు తగ్గినాయి కానీ వ్యాపారం లేదు. ఎందుకని?
ఏం లేదు, జనాల దగ్గర ఏముండదు, డబ్బు ఎందుకు వెళ్తారు?
డబ్బులు లేక. రేట్లు తగ్గినాయి కానీ వెళ్ళలేదే, సేల్స్ తక్కువ.
రేటు కొన్ని రేటు రేటు ఎక్కువ ఉన్నప్పుడే వ్యాపారం మంచిగా
రేట్ ఎక్కువ ఉన్నప్పుడు వ్యాపారం బాగుంది, రేటు తగ్గినా కానీ వ్యాపారం లేదా.
వ్యాపారం లేదు.
ఓకే, ఆదివారం కూడా పెద్ద లేదు మరి.
ఏ చూసారు కదా, చూసారు బేరం లేవండి.
కదా. ఇది పెదపాల్ల మార్కెట్ అండి. ఇది పెదపాల్ల మార్కెట్ కొత్తూరు మార్కెట్ కంటే కూడా పెదపాల్ల మార్కెట్ అయితే బాగుందండి. ఎక్కువ chicken కొట్లు, mutton కొట్లు అయితే ఉన్నాయి. ఇంకా fish market అయితే ఉంది. fish market కూడా చూపిస్తాను, చూద్దాం. పెదపాల్ల జస్ట్ అవతలైతే చింతలూరు, ఇవతలైతే పెదపాల్ల అండి. ఇది బాగుంది కదా ఇక్కడ. ఇది చింతలూరు సెంటర్ అండి, ఇది జంక్షన్. ఇక్కడ నుంచి చింతలూరు నూకాంబిక అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి. మీకైతే చూపిస్తాను, మన ఛానల్లో ఉన్నాయి ఆ చింతలూరు జాతరలు అయితే తీసాను. రెండో మూడు వీడియోలు ఉంటాయి మన ఛానల్లో, చూడండి. ఇది చింతలూరు జంక్షన్ అన్నమాట. అలాగైతే గుడికి వెళ్ళాలి. బాబాయ్ కూరగాయలు ఎలా రేట్లు ఇవి?
మాయని కేజీ ముప్పై రూపాయలు కానీ నలభై రూపాయలు కానీ అరవై రూపాయలు దాకా ఉన్నాయండి.
కేజీ ముప్పై రూపాయలు, అరవై నలభై రూపాయలు, అరవై రూపాయల
రేట్ రేటుకో మనకి క్వాలిటీకో రేట్ అండి.
ఒకసారి అడుగుతాను చెప్పి.
ఉల్లిపాయలు నలభై ఐదు యాభై అండి ప్యాకింగ్ బట్టి.
నలభై ఐదు యాభై. ఈ టమాటాలు
టమాటాలు అంతే అండి నలభై, దొండకాయలు అంతే అండి.
ఎంత? నలభై. దొండకాయలు నలభై. ఈ చిక్కుడు ఎనభై.
ఉల్లిగడ్డ ఎనభై, అరవై, నలభై,
వంకాయలు అరవై. బెండకాయలు నలభై. ఈ బీరకాయలు అరవై.
అరవై, నాలుగు ఇరవై,
ఆనమకాయ ఇరవై. క్యారెట్ క్యారెట్ యాభై.
ఏట యాభై,
క్యారెట్ ఎంత అన్నా?
నలభై యాభై అండి.
కీర
కీర నలభై, వంద.
క్యాప్సికమ్ వంద రూపాయలు. చిక్కుడుకాయ కాకరకాయలు,
అన్నీ ఉల్లిపాయలు చెప్పు. నాలుగు యాభై అండి.
మామిడికాయ,
వాడికి కాయ పది ఉంది, ఐదు ఉంది.
గోరుచిక్కుడు, బీట్రూట్, క్యాబేజీ, అది శ్యామ అంత యాభైయా?
గొడుగు నలభై, వీటికి అంతే అండి. యాభై నలభై,
దోసకాయ నలభై.
వంద నలభై అండి.
ములక్కాడ ఎంత బాబాయ్?
కారు పది
కాడపడి. పచ్చిమిర్చి అరవై.
పది అరవై కేజీ.
గోంగూర ఎంత కట్ట? పది రూపాయలు కట్ట ఇది. తోటకూర పది రూపాయలు.
నువ్వు ఎరగవరా?
చింతలూరు నూకాంబిక అమ్మవారు దేవస్థానం అండి ఇది చింతలూరు. మన ఛానల్ అయితే వీడియోలు ఉంటాయి, చూడొచ్చు మీరు. జాతరలు అయితే ఉంటాయి ఇంతకుముందు తీసినవి.
శీలావతులు
శిలావతులు అంటే ఇవి చెరువియేనా?
చెరువు చెరువు
అన్ని చెరువియే. ఈ చేప ఎంతనే శిలావతి?
ఇది రెండు వందలు పడుతుంది.
రెండు వందలు పడుతుంది. ఇది నూట, ఇది వంద.
అది నూట ఎనభై అలాగా, అది వంద.
ఇవి
మినిమం ఇంచుమించు ఒక నూట యాభై నూట డెబ్బై అలా పడుతుంటాయి కిలో.
అలా పడతాయి. ఇప్పుడు మనకి గోదావరి చేపలు లేవా? మనకి ఇక్కడ గోదావరి చేపలు
ఏంటి ఇక్కడికి రావు సార్, ఆలమూరు
ఆలమూరు దాకా వస్తాయి, ఇక్కడ దాకా రావే గోదావరి చేపలు ఏమండి?
లేవు, పడట్లేదు.
నువ్వు గోదావరిలోకి ఏటకెళ్తావా? మరి ఏటకెళ్తే మరి గోదావరి చేపలు ఏమి అమ్మట్లేదు?
ఆదివారం ఇయ్యే తెస్తానండి.
ఆదివారం ఇది తెస్తావు. ఉత్తప్పుడైతే ఏ గోదావరికి ఏటకెళ్తావు?
గోదావరి చేపలు మన ఈ గౌతమి గోదావరి
అదే గోదావరి గోదావరి అదే అడగాలి కదా నేను అని అంతే.
లైవ్ ఫిష్ అండి, లైవ్ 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 లైవ్.
లైవ్ fish బతిగా ఉన్నాయి చేపలే. బతుకున్నాయి, కొట్టుకుంటున్నాయి పాపం అవి ప్రాణం అన్ని కొట్టుకుంటున్నాయి. Live fish.
Chintaluru మార్కెట్లో అయితే బాగున్నాయండి ఫిష్లు, బతికే ఉన్నాయన్నమాట చేపలన్నీ కూడా, బతుకున్న చేపలే. చింతలూరు, పెదపాల్ల, కొత్తూరు మూడు కూడా కలిపండి ఇవి. బాగుంది ఇక్కడ ఊరైతే నాకు ఇదంతా కూడా.
ఇప్పుడు ఎలాగా రేట్లు ఇవి?
ఇది మొత్తం నూట నూట ఎనభై రూపాయలు
చెరువు చేపలే కదా తమ్ముడు? ఓకే. ఈ ఎంతది సొందువా? చెరువు సందువే కదా?
తెలుసండి.
ఎంతది రూపు సందువ ఇది?
జరుగుతుంది.
ఎంత తమ్ముడు ఇది?
నూట ఇరవై చెప్తున్నాను, వందకి వేస్తానండి.
నూట అరవై రూపాయలు వందకి వేస్తావు. ఇది తమ్ముడు వంద.
ఇది వంద అండి,
ఇది
ఇది హండ్రెడ్.
ఇది హండ్రెడ్. ఇది చైనా చేప ఎంత తమ్ముడు ఇది?
కానీ నూట ఇరవై.
నూట ఇరవై. ఈ
ఇది హండ్రెడ్, ఇది హండ్రెడ్,
శిలావతులే. ఇప్పుడు ఈ ఎలాగా శిలావతులు రెండు?
ఇది నూట యాభై Kilo kilo.
ఇది నూట యాభై. ఇది బొచ్చు చెప్పు, బొచ్చు ఎంత? బొచ్చు ఎంత?
బొచ్చు ఆరు వందలు చెప్తున్నానంటే ఐదు వందలకి వేస్తాను సార్.
ఎన్ని కేజీలు ఉంటుంది తమ్ముడు ఇది?
మూడు కేజీలు దగ్గర
మూడు కేజీలు ఉంటుంది. ఆరు వందలు చెప్తున్నావు, ఐదు వందలకి వేస్తావు.
ఐదు వందలకి వేస్తాను.
ఓకే. పడదు పడదు, నేను ఇక్కడ నువ్వు పడ లాంగ్లోనే ఉంటుంది, దగ్గరగా ఉండదు.
ఈ అన్నయ్య అయితే ముఖం కనపడుద్ది అన్నాడండి, తీయొద్దు అన్నాడండి. అసలు నేను తీయొద్దు అన్నాడని ఇంకా అన్నయ్యనైతే చూపించట్లేదు, మామూలుగానే చేపలు చూపిస్తున్నాను. చేపలు కట్ చేయటం, అలాగే చేపలు అడిగి అన్ని చేపలు ఎంత రేట్ అని చూపిందాం. అన్ని చెరువు చేపలేనండి ఇక్కడ. గోదావరి చేపలు అయితే లేవంట, గోదావరి చేపలు అయితే ఎక్కడ కూడా లేవన్నారు ఇక్కడ. ఆలమూరు దాటి అయితే రావట్లేదని చెప్పారు. చెరువు చేపలే చూడండి. ఇది మూడు రోడ్ల జంక్షన్ అండి, నాలుగు రోడ్ల జంక్షన్ కొత్తూరు. ఇదంతా కూడా బాగుందండి ఇక్కడ.
లేదు లేదు బల్లెటోడివే వస్తున్నాడు, ఎలా చేస్తాను. ఆ చేప ఎంత కేసావు అన్నయ్య?
నూట యాభై
నూట యాభై రూపాయలు.
చేపలు అయితే బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి చేపలు. అడిగితే రేట్ అడుగుతాం.
అన్నయ్య ఎలాగ చేపలు ఇయ్యి?
Kilo one fifty.
Kilo one ఫిఫ్టీయా? ఇప్పుడు చేప వచ్చి ఎంత అవుతుంది?
దో కిలోకి ఎక్కువ ఉంటాయండి, రెండు కేజీకి ఎక్కువ ఉంటాయి.
ఈ రెండు కేజీలకి ఎక్కువ ఉంటాయి.
రెండు కిలో మూడు వందలు అలా వస్తాయి.
ఎంత ఉంది?
ఇంచుమించు త్రీ ఫిఫ్టీ జత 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 త్రీ ఫిఫ్టీ అది ఇవి ఎంత
త్రీ త్రీ జత వచ్చి త్రీ ఫిఫ్టీకి వేస్తావు. ఇవన్నీ అంతేనా? ఇది త్రీ ఫిఫ్టీకి వేస్తావు జత. ఇయ్యి ఎదరే చిన్నగా ఉన్నాయి కొంచెం.
ఇవి టూ ఫిఫ్టీ ఇలాగ వేస్తాను.
టూ ఫిఫ్టీ జత వచ్చి టూ ఫిఫ్టీకి వేస్తావు. ఓకే అన్నయ్య.
ఇది one one sixty one eighty అలా ఇవ్వండి.
ఏంటి ఈ రెండు వన్ సిక్స్టీ వన్ ఎయిటీయా?
ఇవి
ఓకే ఓకే అన్నయ్య, ఓకే. అంటే వీళ్ళని బట్టి వేస్తావా ఇంకా?
మొత్తం వెనకాల చేప చేప తిరగాలి పంపిస్తాను వాళ్ళ డబ్బులు కూడా.
వచ్చిన వెనక్కి వెళ్ళకుండా వేస్తావు. ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య. కొత్తూరు జంక్షన్కి ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది డిస్టెన్స్? హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే కదా. పెదపల్లకి కొత్తూరు జంక్షన్కి హాఫ్ కిలోమీటర్. కొత్తూరు జంక్షన్ కి మనం తీసాం కదా, కొత్తూరు జంక్షన్ కి పెదపల్లకి హాఫ్ కిలోమీటర్ ఉంది. జస్ట్ అక్కడ నుంచి నడిచి వచ్చేచ్చు, ఎదరే నడిచి రావచ్చు. ఎందుకంటే లైన్ గా వరుసటి లైన్ గా మార్కెట్ అయితే ఉంటాయి. fish market, chicken, mutton అన్ని కూడా లైన్ గానే ఉన్నాయి. నేనైతే నడిచి వచ్చాను అక్కడ నుంచి ఇక్కడికి. బొచ్చి ఎంత కేసు బ్రదర్? బొచ్చి చేప
ఈ అన్నయ్య తమ్ముడైతే కత్తిపీటతో అయితే కోతున్నాడండి చేపనే. పెద్ద చేప అది, బొచ్చి కదా, పెద్ద మూడు కేజీలు ఎంత ఉన్నది చేప, పెద్ద చేప.
అదేమో అంకట్లేదు కత్తిపీటకి,
చేస్తా.
ఇంకా వాళ్ళకి అలవాటు కాబట్టి కోసేస్తున్నాడు అన్నయ్య తమ్ముడు. అలాగే Ramana videos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేప అయితే కటింగ్ చేయడం అయితే చూపిస్తాను చూడండి మొత్తం ఇదంతా కూడాను. ఈ జంక్షన్ వచ్చి ఇది మన ఇక్కడైతే మూడు మూడుకి అయితే కవర్ చేసాం మనం. చింత కొత్తూరు, చింతలూరు, పెదపాల్ల మూడు ఒక కిలోమీటర్లు అర కిలోమీటర్లోనే మూడు రోడ్లు మాట, మూడు ఊర్లు మాట ఇవి చూడొచ్చు మీరు. నాకైతే బాగుంది ఈ ఏరియా అంతా కూడా నచ్చింది. అంటే ఇంతకుముందు కూడా మనం తిరిగినాయే, ఎందుకంటే మనకి నూకాంబిక అమ్మవారిని వీడియో అయితే తీసినప్పుడు చింతలూరులో బాగుంటుంది టెంపుల్, జాతర అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే ఆ వీడియోలు అయితే తీశాను, రెండు మూడు వీడియోలు అయితే పెట్టాను మన ఛానల్లో, చూడండి చాలా బాగుంటాయి ఆ వీడియోలన్నీ కూడా. అమ్మవారి జాతర చింతలూరు ఫేమస్ అండి ఇక్కడ బాగానే. జైంట్ వీల్ అయ్యి చాలా పెద్ద పెద్ద జైంట్ వీల్ అయితే ఉంటాయి ఇక్కడ, చాలా ఫేమస్ అండి చింతలూరు తీర్థం అనేది. చాలా చాలా దూరాల నుంచి అయితే వస్తారు, అంత ఫేమస్ జాతర ఇక్కడ. అంత అసలు మామూలుగా అయితే ఉండదు, మీరు ఆ వీడియోలు చూస్తే తెలుస్తుంది మీకు, అంత బాగుంటుంది జాతర. మనకైతే ఇప్పుడు చేపనైతే చూడండి, బొచ్చు చేప. నాకు ఇప్పుడు ఈ చింతలూరుది ఏమని ఎట్టాలో తెలియదు నాకు. ఈ మార్కెట్ చింతలూరు ఎట్టాలా, పెదపాల్ల ఎట్టాలా, కొత్తూరు ఎట్టాలా, ఏమని ఎట్టాలో తెలీదు. నేనైతే చింతలూరు సంతానం ఎట్టేస్తాను. కానీ ఇది డైలీ మార్కెట్ అండి ఇది, అంటే డైలీ కాదు, fish market అయితే మంగళవారం ఆదివారం ఉంటుందంట.
కొత్తపేటనే
chicken షాపులు mutton షాపులు అయితే మాత్రం
ఎప్పుడు వస్తుందండి అది?
ఇదా రేపు వచ్చేద్ది అన్నయ్య.
యూట్యూబ్లో వస్తుందండి.
రేపు వస్తుంది, ఎలా తీస్తున్నాను కదా, రేపు వస్తుంది.
అవును యూట్యూబ్లోనే వస్తుంది తమ్ముడు,
ఆదివారం కదా ఈవేళ, రేపు శనివారం సోమవారం సోమవారం అన్నా మంగళవారం అన్నా రెండు రోజుల్లో వచ్చేద్ది.
మనమేమో ఈ తగులుకుని
సోమవారం వచ్చేద్దిలే.
ఆదివారం ఆదివారం ఉంటాయంట. ఇదైతే నేను
ఇప్పుడు ఎంత చేసేవన్నయ్య వచ్చేది?
నాలుగు ఐదు వందలండి.
ఐదు వందలా?
మార్కెట్ అయితే ఏమని ఎట్టాలో తెలియదు, ఏదో ఒకటి పెడతాను చూడండి. బాగుంది చేప అయితే, బొచ్చు చేప అయితే చాలా బాగుంటుందండి టేస్ట్.
బొచ్చు అయితే బొచ్చు పెరిగి ఐదు వందలకైతే వేసాడండి, ఆరు వందలు చెప్పాడు కదా, ఐదు వందలకైతే వేసాడు. అండి మనకైతే మార్కెట్ అయితే అయిపోయింది. మార్కెట్ వచ్చేసి ఆదివారం ఆదివారం జరుగుతుందండి మార్కెట్. ఆదివారం మంగళవారం అయితే జరుగుతుంది fish market. Chicken mutton అయితే డైలీ మార్కెట్లు అండి అవి. ఇది పెదపాల్ల, కొత్తూరు జంక్షన్ పెదపాల్ల. అలాగే Ramana videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
అండి చింతలూరు నూకాంబిక అమ్మవారి జాతరలు అయితే మన డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తానండి. లింక్లో మీరైతే లింక్లు క్లిక్ క్లిక్ చేస్తే చింతలూరు నూకాంబిక అమ్మవారి జాతరలు అయితే చూడొచ్చు. అలాగే ఈ ఎండకాడులో మంచి మంచి వీడియోలు ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి.